అంటే అట్లే విధంగా మాట్లాడే వాళ్ళ మీద, మీరు ఇంతకుముందు మాట్లాడినట్టు మాట్లాడే వాళ్ళ మీద ఉపా కేసులు పెట్టడం కానీ, జర్నలిస్టుల మీద ఉపా కేసులు పెట్టి లోబడేయడం కానీ, సిద్దికీ కప్పన్ ఒక వెయ్యి రోజులకు పైగా దాంట్లో ఉన్నాడు.
మాట్లాడే వాళ్ళ మీద
ఆ జేఎన్యూ స్టూడెంట్ ఉమర్ ఖలీద్ ఇంకా బయటికి రాలేదు.
ఆ జేఎన్యూ స్టూడెంట్స్ మీద జేఎన్యూ స్టూడెంట్స్ని వెళ్ళి కొట్టారు కదా ముసుగులు వేసుకొని.
ఉమ్. ఎవరో తెలియదు కూడా బయటికి, కానీ ఎవరిని అరెస్ట్ చేయలేదు.
ఏంటది ఏంటది ముసుగులు వేసుకొని కొడితే వాళ్ళకి అతిగతి లేదు ఆ స్టూడెంట్స్కి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం what is happened in our central university అది కూడా చూసాం కదా, ఎంత ఇదిగా ఇది చేశారు.
H ఉమ్.
ఆ యూనివర్సిటీలోకి ఇప్పుడు ఎవరు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. యూనివర్సిటీ అంటే స్వేచ్ఛగా ఉంటుందా లేకపోతే అదేమి ఒక వాళ్ళేమి అరాచకమైన ఏం చేయలేదు ఆడ స్టూడెంట్స్.
ఉమ్.
కానీ పరిస్థితి ఏంటి యూనివర్సిటీస్లో?
ఉమ్.
ఇప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీస్ను ఇబ్బడి ముబ్బడిగా వదులుతున్నారు. గవర్నమెంట్ కాలేజెస్ ఆ గ్రాంట్స్ అవన్నీ తగ్గించేస్తున్నారు. తర్వాత అక్కడ కూడా వీళ్ళు ఇప్పుడు తమిళనాడులో పంచాయతీ అదే కదా, నా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని నువ్వు అమలు చేయాలని, నేను చేయను అంటాడు అతను.
ఉమ్. ఉమ్.
అయితే నీకు ఫండ్స్ ఏమంటారు?
ఉమ్.
ఆ ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఉమ్.
రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రాల నుంచి ప్రజల నుంచి సేకరించినటువంటి పన్నుల నుంచి రాష్ట్రాలకు ఇవ్వాలి. కేంద్రానికి వెళ్ళిపోతాయి పన్నులు, రాష్ట్రాలకు వాటిని షేర్ చేయాలి.
ఉమ్.
నేను అది ఇవ్వను అంటాడు.
ఉమ్.
ఏంటంటే నా ఎడ్యుకేషన్ పాలసీని నువ్వు అమలు చేయమంటాడు.
ఉమ్.
నీ ఎడ్యుకేషన్ పాలసీ ప్రజలకు అనుకూలంగా లేదు, అది ఆ పాలసీని నేను అమలు చేయను అని స్టాలిన్ అంటాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన వీళ్ళు చూడండి గవర్నర్లు అక్కడ
ఉమ్. అన్ని బిల్లులు ఆపుకూర్చుంటున్నారు అనేది పెద్ద వివాదం.
మొత్తము అన్ని
సుప్రీంకోర్టు మొన్న కామెంట్ చేసింది. సుప్రీంకోర్టు కామెంట్ చేస్తే మీరు ప్రభుత్వంలో జోక్యం, అతి జోక్యం చేసుకుంటారని చెప్పేసి బీజేపీ నాయకులు ప్రభుత్వ హోదాల్లో ఉండి కామెంట్ చేశారు.
అన్నారు అన్నారు కోర్టులు అంటే కూడా లక్ష్యం లేదు వీళ్ళకి.
ఉమ్. ఉమ్.
కోర్టు మీద కోర్టును కూడా అదుపు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా.
ఉమ్.
మరి ఇది ఇదేమనాలి?
ఉమ్.
ఆ రవి అని ఉన్నాడు అక్కడ మెడ్రాస్లో, అన్ని తొక్కి పెడతారు.
ఉమ్. కేరళలో. ఉమ్.
ఇక్కడ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ కేరళలో అదే పని చేస్తాడు, కర్ణాటక వాడు అదే ఇది.
ఉమ్. కేరళలో. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏదో ఉంది కనుక ఇప్పటి వరకు ఏం జరగలే మనకు.
ఉమ్.
సరే, ఆంధ్రప్రదేశ్లో అది సపోర్ట్ చేసే గవర్నమెంట్ కనుక అక్కడ అంతా బాగానే ఉంది.
ఉమ్.
కానీ అన్ని చోట్ల వాళ్ళు తగాదా పడుతున్నారు కదా, రాష్ట్ర ప్రభుత్వాలు శాసిస్తున్నారు, మేము చెప్పినట్లు వినాలి రాష్ట్ర ప్రభుత్వాలు అనేటువంటి ధోరణి చూపిస్తున్నారు కదా.
ఉమ్. ఉమ్. తమిళిసై ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వంతో కూడా అలాంటి ఫైటింగ్ జరిగింది మధ్యలో.
జరిగింది.
ఉమ్.
తమిళసై కూడా చేసింది కదా.
ఉమ్.
ఎన్ని బిల్లుల్ని ఆమె పెట్టుకొని ఉంది సంతకాలు పెట్టకుండా.
ఉమ్.
అసలు అధికారమే లేదు కదా గవర్నర్కి.
ఉమ్.
రెండోసారి పెట్టిన తర్వాత నువ్వు సంతకం పెట్టు, కానీ ఆడ ఆడబట్టేసి కూర్చుంటే అయితే రాజ్యాంగంలో కానీ దానికి టైం స్పెసిఫై చేయలేదు కనుక అట్లా పడి ఉన్నాయి.
వెంటనే సంతకం పెట్టి ఇవ్వాలి, రాజ్యాంగం చెప్పింది. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ ఫిరాయింపుల కేసులు చూడండి, అది కోర్టులో అట్లా పడి ఉంటున్నాయి అంతే.
ఉమ్. ఉమ్.
మన కోర్టు కూడా వెంటనే మీరు మీ దగ్గరకు వచ్చిన పలానా పరిమితి లోపు మీరు రాసి పంపాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది మమ్మల్ని ఎట్లా డైరెక్ట్ చేస్తారని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు.
చెప్పింది అదే కదా. మరి దాని అర్థం ఏంటి? తర్వాత మొన్నటి దాకా ఇప్పుడు కూడా అంటున్నారు, కానీ అఫీషియల్ గా అన్నారు ఈ కాన్స్టిట్యూషన్ పనికిరాదు అంటారు. ఏమిటి కాన్స్టిట్యూషన్ లో ఉన్న లోపం ఏంటో చెప్పండి అంటే ఇది ఇండియన్ కాన్స్టిట్యూషన్ కాదు, ఇది రకరకాల. అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటి? ఈ కాన్స్టిట్యూషన్ లో సెక్యులరిజం అనే మాట లేదు, అది ఇందిరాగాంధీ తీసుకొచ్చింది కనుక దాన్ని తీసేస్తాం. అరే ఆమె తీసుకొస్తే అది మంచిదా కాదా అది చెప్పాలి తప్ప ఆమె తీసుకొచ్చింది కనుక నేను తీసేస్తామంటే లౌకిక తత్వం అనేది కరెక్ట్ కాదా? ఉండకూడదా? మతతత్వం ఉండాలా? అది పెట్టాలా కాన్స్టిట్యూషన్ లో? నేను ఇందిరాగాంధీ పెట్టింది కనుక నేను తీసేస్తాను, ఇదేంది? ఇందిరాగాంధీ ఒకవేళ మంచి పనే చేస్తే దాన్ని నువ్వు సపోర్ట్ చేస్తావా, తీసేస్తావా? వాళ్ళని అప్పుడు ఆర్డినెన్సులు తీసుకొస్తున్నారు, వీళ్ళు అసలు చట్టసభల్ని పట్టించుకోవటం లేదన్నారు. వీళ్ళు చేస్తున్నది ఏంటి? అన్ని ఆర్డినెన్సులు తెస్తున్నారు. ఆ యూపీలో మనం చూస్తే హత్రాస్ కేసు కానీ, ఆ ఇంకోటి ఇంకో కేసు జరిగిందా, ఊతో ఉన్నావు ఉన్నావాలో జరిగినటువంటి ఆ ఎమ్మెల్యే ఆమె అడిగితే చంపేశారు కదండి.
ఉన్నావా
ఈ కేసు మొత్తం మొత్తం
చంపేశారు, నాన్నని చంపేశారు.
హత్రాస్ ఇన్సిడెంట్ ఏంటి? తర్వాత ముస్లింల ఇళ్ళని ఎంచుకొని వాడంతా బుల్డోజ్ చేయటము, ఇవన్నీ ఎమర్జెన్సీలో కూడా జరగలే జరగనంతగా జరుగుతున్నాయి కదా.
రీసెంట్ సుప్రీంకోర్టు చెప్పింది బుల్డోజర్ లో తీసుకుపోతుంది, మీ ఎవరు మీకు ఎవరు అధికారం ఇచ్చినారు, అసలు మీరు చేయాల్సిన పని ఏంది, చేస్తున్న పని ఏందని చివాట్లు పెట్టింది
అవును, పెట్టింది. కానీ గవర్నమెంట్ ఏం వినేటట్లేదు కదా. ఇప్పుడు ఆ రోజు నీవు నీ ఎన్నిక చెల్లనేరదు అని ఇందిరాగాంధీని ప్రకటిస్తే, ఇందిరాగాంధీకి అలహాబాద్ హైకోర్టు తీర్పు చెప్తే దానికి దాన్ని తప్పించుకోవడానికి ఆమె ఎమర్జెన్సీ పెట్టింది. ఇప్పుడు కోర్టులు ఇంత చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు. మరి ఆ రోజు కోర్టు చెప్పింది ఆమె అమలు చేయకపోవటం వల్ల ఆమె తప్పు చేస్తే, ఈరోజు మీరు చేస్తున్నది కూడా తప్పే కదా, ఈ గవర్నమెంట్ చేస్తున్నది కూడా తప్పే కదా. కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ కానీ లేకపోతే రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్స్ కానీ తప్పే కదా. అసలు మతాంతర వివాహాలు చేసుకోకూడదని చెప్పి చట్టాలు తీసుకురావటం ఏంటి? ఎంతమంది ఉన్నారు మతాంతర వివాహాలు చేసుకున్నారు? స్వాతంత్రోద్యమంలో ఎంతమంది ఉన్నారు? అంతకుముందు ఎంతమంది ఉన్నారు? అవి మతాంతర వివాహాలే కూడదని చట్టాలు తీసుకొస్తే ఏం మనం డెమోక్రసీలో ఉన్నామా? ఏ ఏ దేంట్లో ఉన్నాం? మనకంటే సిక్స్టీన్త్ సెంచరీలో అక్బర్ పెళ్లి చేసుకున్నాడు మతాంతర వివాహం. ఆ సిక్స్త్ మధ్యయుగాల నాటి స్థితి కూడా లేదా? ఆ మాత్రం ఆ హక్కు కూడా లేదా జనానికి?
మతాంతర వివాహం చేసుకునే హక్కు కూడా లేదా? అన్నీ ఇవన్నీ ఎమర్జెన్సీ కాకపోతే ఇంకే ఎమర్జెన్సీకి మించినటువంటి ఇవి జరుగుతున్నాయి. ఎమర్జెన్సీ అనే ఆర్డర్ లేదు కానీ కానీ ఎమర్జెన్సీకి మించినవే జరుగుతున్నాయి కదా.
ఎట్లా జనం ఎట్లా దీనికి సంబంధించి మీరు అన్నట్టు ఇప్పుడు ప్రధాన మీడియా మొత్తం ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రధాన మీడియా సంస్థలు, హిందీ మీడియా, నేషనల్ మీడియా పేరుతో ఉన్న హిందీ మీడియా మొత్తం మ్యాక్సిమం ఆదాని, అంబానీ వీళ్ళు కొనుగోలు చేసినవి. ప్రో మోడీ వద్దన్న వార్తలు ఇస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు కూడా సేమ్ ఎమర్జెన్సీ పరిస్థితి. వాళ్ళేమో కలెక్టర్ల ద్వారా అది రా చూపించి చెక్ చేయించి వార్తల్లో ఇచ్చారు ఎమర్జెన్సీలో. ఇప్పుడేమో మొత్తం పేపర్లను టీవీలను కొనేసారు. వాళ్ళు మొత్తం భజన తప్ప వేరే మార్గం లేదు. జనాల కిందికి కంటెంట్ పోవాలి, వాస్తవాలు వెళ్ళాలి.
కరెక్ట్. పో
ఏం చేయాలి సమాజం?
ఇప్పుడు అవి వాళ్ళు ఎంత నిరోధించినా వాస్తవాలు వెళ్తున్నాయి కనుక, రకరకాల రూపాల్లో వాస్తవ బయటికి తెలుస్తున్నాయి కనుకనే మొన్న లాస్ట్ ఎలక్షన్స్లో బీజేపీ అబ్కి బార్ చార్ సో పార్ అన్నాడు ఆయన. నాలుగు వందలు దాటుతాం ఈసారి అని. దాటలే. వీళ్ళు జేడీయూ చంద్రబాబు సపోర్ట్ చేయకపోతే there is no
two forty కన్నా అయిపోయినారు కదా వాళ్ళు.
అయిపోయింది, there is no Modi government. వీళ్ళు సపోర్ట్ చేసి ఆయన నిలబెడతా ఉన్నారు. దాని అర్థం ఏంటి? జనం నెగటివ్గా చాలా వ్యతిరేకత ఉందనే కదా దాని అర్థం. రకరకాల ప్రాంతాల్లో రకరకాల ప్రాంతీయ పార్టీలతో మిలాఖతులు చేసి రకరకాలుగా లోపరుచుకొని ఇప్పుడేంటి కేసులు కూడా అట్లాగే ఉన్నాయి కదా. రాష్ట్ర ప్రభుత్వాలను పట్టుకోవడం తమకు అనుకూలంగా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలతో ఒక ధోరణి, అనుకూలంగా ఉంటే ఒక ధోరణి
పదమూడు రాష్ట్ర ప్రభుత్వాలను అర్ధగణంగా కూలగొట్టి కొత్త ప్రభుత్వాలను ఏర్పాటు చేసినారు.
పెట్టారు. మరి ఇవన్నీ ఎమర్జెన్సీకి మించిన లక్షణాలే కదా. ఇవి డెఫినెట్గా ఆ ఫాల్ మనకు అర్థమైంది కదా. ఫాల్ లేదు, ఆయనకి ఇంకా పెరుగుతున్నాడు బీజేపీ, అట్లేం లేదు పరిస్థితి. ఫాల్ ఉంది. ఇంకా ఒక డెమోక్రటిక్ పద్ధతిలో జరిగితే యోగి కూడా ఓడిపోవచ్చు,
యోగి ఓడిపోతారా?
ఓడిపోవచ్చు, చెప్పలేం మనం, ఓడిపోవచ్చు కూడా. ఎందుకంటే చాలా వాళ్ళు ఏంటి, వాళ్ళ ఏంటంటే మతం అనేటువంటిది ఒక బ్యాంక్. హిందువులంతా మాకు ఓటేస్తారు, ఓటేయడానికి ముస్లింల మీద ద్వేషం ప్రచారం చేయాలి. హేట్, హేటువాదం, ఇది హేతువాదం కాదు, హేటువాదం. ఎంత హేట్ ఎక్కువ జనరేట్ చేస్తే అంత ఉపయోగం అని అనుకుంటున్నారు. ఇది ప్రజాస్వామ్యం ఎట్లయితుంది?
హేట్ జనరేషన్ చేయటం అనేది నీకు మన ఇండియన్ వాల్యూస్ కూడా వ్యతిరేకంగా కదా. ఆ మాత్రం దానికి వస్తే హిందూ సిస్టానికి కూడా వ్యతిరేకం కదా, హిందూ వాల్యూస్ కూడా వ్యతిరేకం కదా.
ఉమ్,
ఒకవైపునేమో హిందువులు చాలా సహనశీలురు అని చెప్పుకుంటూ ఇంకొక వైపున మీరు చేస్తుంది ఏంటి? నిజంగానికి హిందూ మతం అట్లా చూసుకుంటే సహనశీలమైనటువంటి మతమే, కానీ మీరు చేస్తుంది ఏంటి?
ఉమ్,
ఆ పేరుతో వాళ్ళ మీద రెచ్చగొడుతున్నారు, ముస్లింలను రెచ్చగొట్టి ఓటు సంపాదిస్తున్నారు. కేవలం ఓట్ల కోసమే ముస్లింలను రెచ్చగొడుతున్నారు, ముస్లింల మీద ముస్లింలకు వ్యతిరేకంగా ప్రజల్ని రెచ్చగొడుతున్నారు కేవలం ఓట్ల కోసం.
ఉమ్, ఉమ్,
ఇది తప్పనిసరిగా జనానికి అర్థమైతే కదా, అర్థమైనందుకే ఫాల్ మనకు కనపడుతుంది లాస్ట్ ఎలక్షన్స్లో.
ఉమ్.